కానీ ఇతనికి ఉన్నటువంటి బొమ్మల పిచ్చితో స్టేట్ నుంచి కూడా ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి సపోర్టుని సర్వేకి వాడుతూ స్టేట్ నుంచి కూడా అతని బొమ్మల పిచ్చి కోసం ఈ సర్వే రాళ్ళు అని చెప్పేసి, లేదా పాస్బుక్ల కోసం అని చెప్పేసి ప్రజాధనాన్ని వేస్ట్ చేశారు. దానిపైన చర్చ జరిగింది. ఏదైతే సరిహద్దు రాళ్ళు అతను అతని పేరు మీద చెక్కించుకున్నాడో దాటిల్ని మళ్ళా గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించే విధంగా ఎట్లా చేస్తే బాగుంటుందో, అలాగే ఈ యొక్క సర్వే మూలంగా వచ్చినటువంటి ఉత్పన్నమైనటువంటి ఇబ్బందులన్నిటి కూడా మళ్ళా గ్రామ సభలు పెట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసిన తర్వాతే మిగతా దగ్గర సర్వేలో ముందుకెళ్ళే విధంగా ఈరోజు సూచనలు ఇచ్చారు. మొత్తంగా 77 లక్షల రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళని తీయాలంటే మళ్ళీ ఒక 15 కోట్లు ఖర్చు అవుతుంది. ఏదో ఒకటి పేరు తీయాలన్నా కూడా అసలు అతని పేరు ఎందుకు పెట్టుకున్నాడో అతనికి తెలియట్లేదు. అలాగే పాస్బుక్లు కూడా రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్బుక్కులు కూడా రాజముద్రతోనే, ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు, చాలా గర్వంగా పెట్టుకునేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్నీ కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు. దానికి కూడా దాదాపుగా 20 కోట్ల రూపాయలు వ్యయం అయ్యేటట్టు ఉంది. ఇవన్నీ కూడా అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చి అసైన్మెంట్ భూమి పేరుతో అవకతవకలు జరగటం, 22Aతో ఏ అని చెప్పేసి చేయటం, మరి వారు చేసినటువంటి తప్పులన్నీ కూడా కప్పుపుచ్చిన విధంగా ఈ మదనపల్లి ఫైల్స్ లాగా అరాచకాలు చేయటం, ఇవన్నీ కూడా పూర్తిగా సమీక్షించాం. అలా అందుకనే గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారి యొక్క ఆధ్వర్యంలో అందరు హెచ్ఓడీలు కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఎక్కువగా జరిగిన విశాఖపట్నం, ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతంలో వచ్చే వారమే పర్యటిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆల్ పబ్లిక్ గ్రీఫ్స్, మరి ముఖ్యంగా అసైన్మెంట్వి మేము ఎలాగ కూడా అధికార పరంగా రివర్స్గా ఎవరికి ఎలా రిజిస్టర్ అయినాయి, ఎవరి పేరు మీద అసైన్ అయినాయి, ఆ అసైన్ని ముందు ఏంటి తర్వాత అన్నీ కూడా మేము కూడా అవన్నీ కూడా పరిశీలించి అన్నీ కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తీస్తాము. దాంతోపాటు వీరు కూడా వెళ్ళి అక్కడ గ్రీఫ్స్ తీసుకుని అవన్నీ కూడా సత్వరంగా పరిష్కరించే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. దాని తర్వాత 13 జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా వెళ్ళి, ఎందుకంటే రెవెన్యూలో ఉన్నటువంటి సమస్యలు నేను ఇంత చెప్పినట్టుగా ఏ డిపార్ట్మెంట్లో కూడా సమస్యలు లేవు. కేవలం ఒక ధనదాహంతో భూదాహంతో గత పాలకులు చేసినటువంటి అరాచకం కాబట్టి దాన్ని ప్రక్షాళన చేసి అధికారులకు కూడా ఒక భయం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఒక టైం లైన్, గైడ్ లైన్ అన్నీ కూడా ఇచ్చి, ఎందుకంటే డిజిటల్ కీస్ కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు, కానీ ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళకి ఇచ్చేసి ఒక దొంగతనం చేయడం కోసం ఒకరికి ఇస్తే వాళ్ళు 10 దొంగతనాలు చేసినటువంటి పరిస్థితులు చాలా కనపడతా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళబోతా ఉన్నాం. Thank you.
పుస్తకాల మీద గతంలో ఇంతకుముందు ఫోటో పెట్టుకోవడంతో చాలా మంది రైతులు అభద్రతా భావంతో ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఎప్పటిలోపు కొత్త రాజముద్ర, ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఉన్న పట్టాదారు పుస్తకాలు అందజేసే అవకాశం?
చెప్పాను కదా, ఆర్థికపరమైన అంశం దానికి కూడా బోల్డంత ఖర్చుతో ఉన్నటువంటి ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా చూస్తాం. బట్ డెఫినెట్గా ప్రతి ఒక్కడికి ఆత్మగౌరవం ఉండే విధంగా రాజముద్రతో ఉన్నటువంటి మంచి పాస్బుక్ విత్ QR code అతి త్వరలో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికి కూడా అందజేస్తారు పూర్తిగా.
ఇప్పుడు రీసర్వే ఈ 7,000 గ్రామాలకైనా మిగతా రాష్ట్రం మొత్తంగా కంటిన్యూ చేస్తారు.
ప్రస్తుతానికైతే రీసర్వే అనేది ఇక్కడ పూర్తిగా ఇప్పుడు జరిగినటువంటి 7,000 గ్రామాల్లో కూడా పూర్తిగా జరిగిందా లేదా, లేకపోతే ఎక్కడైనా జరగకుండా జరిగినట్టుగా పెట్టారా, లేదా ప్రెషర్లో చేశారా అనేది కూడా చూసుకుని ఎక్కడైతే బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నాయో అవన్నీ సమస్యలను కూడా పరిష్కరించే విధానంగా ఒక పూర్తిగా చేసిన తర్వాతే నెక్స్ట్ ఫర్దర్ వే హెడ్ పోతాం. అది
సార్, జగనన్న కాలనీలో ఒక సెంటు, సెంటున్నర భూమి ఇచ్చారు కదా సార్, వాటిలన్నింటికి ఇదే రకమైన పట్టాలు ఇచ్చారు. వాటిని
కన్వెన్స్ డీడ్స్ అవన్నీ కూడా 10 years తర్వాత అది 10 years తర్వాత ఏదైతే ఇప్పుడు అర్బన్లో కూడా అసైన్ భూమి దీని ప్రకారం ఏంటంటే 10 years తర్వాత రిలేట్ చేసుకునే విధంగా ఇచ్చారు. దీనికి కూడా కన్వెన్స్ డీడ్ ఇస్తారు. 10 years తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ భూమి పూర్తిగా వారికి హక్కు వచ్చే విధంగా ఇస్తారు. That is the normal procedure అంతే.
కానీ అవి పట్టాలు వాళ్ళ బొమ్మ వేస్తున్నాయి కదా సార్, సీఎం బొమ్మ వేస్తున్నాయి, అప్పుడు సీఎం బొమ్మ.
డెఫినెట్గా అతనికి చెప్పా కదా, ఫోటో పిచ్చి తప్ప ప్రజాహితం కానీ ప్రజల సమస్యల పట్ల ఎప్పుడూ లేదు కాబట్టి అతనికి 11 సీట్లు వచ్చినాయి. ఏదన్నా నిజంగా ప్రజాహితం కోరుకునే వాళ్ళైతే రాళ్ళు బదులు 650 కోట్లు పెట్టి ఎన్నో సంస్కరణలు చేసి ఈ భూ సమస్యలు లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయొచ్చు. అవి చేయకుండా కేవలం అతని పేరు ఉండాలని చెప్పే లక్ష్యంతో గ్రనైట్ స్టోన్లు, దేనికంటే గ్రనైట్ స్టోన్లు ఇంట్లో ఏదైనా స్కూల్కు ఫ్లోరింగ్కో లేకపోతే గ్రామ గ్రంథాలయం ఫ్లోరింగో లేకపోతే గ్రామంలో పార్క్ డెవలప్మెంట్కో వాడు ఉంటే బాగుండేది. ఆ రాళ్ళు దేనికి ఉపయోగపడకుండా వీళ్ళు ఊరికే వృధాగా 650 కోట్ల రూపాయలు స్టేట్ బడ్జెట్ని అలా వృధా చేయడం నిజంగా బాధాకరమైన విషయం. Thank you.
Sir ఒకసారి అది చూపించండి కెమెరా చూపించండి, పాస్బుక్ కొత్తది సార్,
ఇప్పుడు సార్ భూములకి సంబంధించి మీరు ఇచ్చిన జీవో ఆధారంగానే వాళ్ళు.
కెమెరా చూపించండి, రెండు చూపించండి సార్.